సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో నల్లగొండ జిల్లా సిపిఐ కార్యదర్శి నేలకంటి సత్యం మాట్లాడారు. భువనగిరి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించాలని ప్రజల్ని వేడుకున్నారు. ఈ సభ కార్యక్రమాల్లో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, సిపిఐ నాయకులు చిలువేరు అంజయ్య, సత్యయ్యగౌడ్, పల్లె మల్లారెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు ఉప్పుల లింగస్వామి, ఎం బాలకృష్ణ, గుత్తా ప్రేమచందర్ రెడ్డి, అక్బర్ అలీ, కె రవీందర్ నాయక్, జక్కిడి చంద్రారెడ్డి, ఏపూరి సతీష్ పాల్గొన్నారు.
కాంగ్రెస్ అభ్యర్థి భువనగిరి పార్లమెంటుకు పోటీ చేస్తున్న చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు ఈ మునుగోడు నియోజకవర్గ శాసనసభ్యులు మనందరికీ ప్రియతమ నాయకులు శ్రీ రాజగోపాల్ రెడ్డి గారు, సిపిఐ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరియు ఈ రాచకొండ ప్రాంతంలో వచ్చినటువంటి మీ అందరికీ కూడా అపూర్వ స్వాగతం పలికిన కాంగ్రెస్ కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలందరికీ కూడా సిపిఐ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సోదరులారా, భువనగిరి పార్లమెంటు జరిగేటువంటి ఎన్నికల్లో మరి నల్లగొండ జిల్లా అంటేనే పోరాటాలు, ఉద్యమాల కిల్లా రాచకొండ ప్రాంతం. ఇది అనేక తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి నాయకత్వం వహించినటువంటి ఈ రాచకొండ ప్రాంతం. ఈ రాచకొండ ప్రాంతం అంటేనే రావి నారాయణ రెడ్డి, కామ్రేడ్ ధర్మం లాంటి వాళ్ళు నడయాడినటువంటి నేల ఈ రాచకొండ ప్రాంతం. ఈ రాచకొండ ప్రాంతంకి వెళ్ళి అనేక మంది అనేక ఉద్దండులు నల్లగొండ జిల్లాలో ఉన్నారు. సోదరులారా, ఇవాళ దేశంలో జరిగేటువంటి బీజేపీకి వ్యతిరేకంగా ఇవాళ దేశవ్యాప్తంగా కమ్యూనిస్టులు, కాంగ్రెస్ పార్టీ కలిసి ఐక్యంగా ఇండియా కూటమి పేరుతోని పోటీ చేస్తా ఉంది. ఇలా బీజేపీ పార్టీ గత 10 సంవత్సరాల అధికారంలో ఉండి ఈ దేశంలో రాజ్యాంగాన్ని, రిజర్వేషన్లని, ఆర్థిక అసమానతలని, ఈ దేశంలో ఉన్నటువంటి సహజ వనరులన్నీ కూడా ఆదాని అంబానీలకు, పారిశ్రామికవేత్తలకు అప్పచెప్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. సోదరులారా, ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ 10 సంవత్సరాల కాలంలో ప్రజా వ్యతిరేక విధానం అవలంబిస్తూ మన రాజ్యాంగాన్ని కానీ ప్రజాస్వామ్యాన్ని కానీ మరి గౌరవించినటువంటి పార్టీ, దేశభక్తులను చెప్పుకుంటున్న బీజేపీ పార్టీ ఈ స్వాతంత్ర ఉద్యమంలో కానీ ఈ దేశం కోసం ఏ ఒక్క నాయకుడు కూడా స్వాతంత్ర ఉద్యమంలో పనిచేయలేదు. ఇవాళ నల్గొండ జిల్లాకు సాగు తాగునీరు అందించే ప్రాజెక్టుని కృష్ణానది కానీ అనేక ప్రాజెక్టులకు మోకాళ్ళు అడుగుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ ఓటు వేయకుండా మరి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వడానికి అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. ఇలా దేశవ్యాప్తంగా ఇలా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఇలా బీజేపీ పార్టీ అనుసరిస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాల వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు సాగుతూ ఉన్నాయి. ఇవాళ భువనగిరి పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి హస్తం గుర్తు మీద పెద్ద మెజార్టీతోని మరి గెలిపించాలి.